మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ మధ్య మీడియాతో మాట్లాడారు. నేను విశాఖపట్నం వెళ్ళినందువల్ల నేను వెంటనే దాని మీద స్పందించలేదు, కానీ ఒక ముఖ్యమైన అంశం దాని మీద చెప్పాల్సి ఉంది. విభజన చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించిన తీరు చట్టబద్ధంగా లేదు, రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం, అసలు ఓటింగే లేకుండా చేశారు, రాజ్యాంగంలో ఉన్న నూరవ అధికరణానికి ఇది పూర్తి విరుద్ధం, ఈ విషయంలో అన్ని పార్టీలు గొంతు కలిపాయి అని ఆయన పదే పదే ఆరోపిస్తున్నారు. దీని మీద కోర్టులో కేసు కూడా వేశారు. ఒక దశలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు అప్పుడు అప్పుడు వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తే వాళ్ళు అప్పుడు వేసిన అఫిడవిట్ చెప్పిన సమాధానము అది బాగానే ఉందంటున్నారు. ఆయనకి ఇది ఒక ప్రధానమైన మార్గదర్శి తర్వాత ఆయన దీన్ని తీసుకున్నారు. ఓకే, పార్లమెంట్ సభ్యుడు కాబట్టి ఆయన దాని మీద మాట్లాడవచ్చు, ఆ విధమైన అవగాహన కూడా ఉంది, ఒక పుస్తకం కూడా రాశారు. నిజంగా ఆ రోజు జరిగింది గజిబిజిగా జరిగింది, చాలామంది దాని మీద అభ్యంతరాలు చెప్పారు. ఈయన ఉండవల్లి అరుణ్ కుమారు, తర్వాత కీర్తిశేషులు జైపాల్ రెడ్డి లాంటి వాళ్ళు దీని మీద వాళ్ళ వాళ్ళ వాదనలు ముందుకు తెచ్చారు. కానీ ముఖ్యమైన అంశం ఏంటి, ఆయన అప్పటికి ఇంకా కాంగ్రెస్ పార్టీ సభ్యులుగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీయే కదా ఇదంతా చేసింది. కాంగ్రెస్ పార్టీ లేదా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కిషన్ సారీ కిరణ్ కుమార్ రెడ్డి నా దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది బ్రహ్మాస్త్రం ఉంది అని చెప్తూ కాలం గడిపారు. గడిపిన తర్వాత చివరిలో దానికి ఏదో దాన్ని అసెంబ్లీలో తిరస్కరిస్తే పార్లమెంట్ ఏం చేయలేదని ఆయన అనుకున్నారు. అది ఆయన మిస్క్యాలిక్యులేషన్ కావచ్చు, ఆయన మిస్మేనేజ్మెంట్ కావచ్చు, కావాలని మిస్ డైరెక్ట్ కూడా చేసి ఉండవచ్చు. ప్రజల్ని ఇదంతా తెలియకుండా చేయరే, ముఖ్యమంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళకి ఆ మాత్రం సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండరా. కాలం గడపడానికి ఆ వాదన తీసుకొని వచ్చారు. కేంద్రము కాంగ్రెస్ పార్టీ దాని అవసరాల ప్రకారం అది చేసింది, బీజేపీ బలపరిచింది, తెలుగుదేశం పార్టీ లేఖ ఇచ్చింది. ఇందులో ఎవరి వంతు పాత్ర వాళ్ళు నిర్వహించారు కాబట్టే పార్లమెంట్లో అది అయిపోయింది మా అనిపించగలిగారు. సిపిఎం వాళ్ళు ఇంకా ఒకటి రెండు పార్టీలు కొంత భిన్న అభిప్రాయం వాళ్ళు అక్కడ చెప్పారు, అంటే ఈ ఆమోదిస్తున్న పద్ధతి ఇది సరిగ్గా లేదు అని. అలాగే రాజ్యసభకు వచ్చాక ప్రత్యేక హోదా కోసం వెంకయ్యనాయుడు ఐదేళ్ళు అడగటం, కాదు పదేళ్ళు అంటాం, ఏదేదో జరిగింది. కానీ అదేమీ వాస్తవం కాలేదు. తర్వాత తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, బీజేపీ కేంద్రంలో వచ్చింది, వాళ్ళేం చేయలేదు. కాబట్టి ఇవి రెండు భాగాలు. దీని మీద ఆయన శాస్త్ర పా సుప్రీంకోర్టులో కొంత ఆలస్యంగా కేసు వేశారు, చెల్లుబాటు కాదు, ఇది రద్దయినట్టు ప్రకటించాలని. అది ఊరికే సాగుతూ ఉంది. వాస్తవికత మీద ఆధారపడిన ఏ దేశము ఏ రాజ్యాంగం అయినా సరే సున్నితమైన కీలకమైన రాజ్యాంగ విషయాలను ముగిసిపోయిన వాటిని మళ్ళీ పునఃప్రారంభించి సమస్యను మొదటికి తేవాలని చెప్పి భావించవు. ఇది దీనికి పెద్ద నిబంధనలు చట్టాలు అక్కర్లేదు. సాధారణమైన పరిజ్ఞానానికి లేకపోతే దీనికి సంబంధించిన అంశం. గతంలో ఎప్పుడు అలా జరిగిన దాఖలాలు కూడా లేవు. రెండు రాష్ట్రాలు విడిపోయి పదేళ్ళు అయిన తర్వాత కూడా ఇంకా ఇదే సభలో పెట్టాము, అందరు బలపరుస్తారు. ఆ రోజు సరిగ్గా చేయలేదు. నిర్ణయం ఏదైనా సక్రమంగా చర్చించి చేసి ఉండాలి, కానీ అసలు ఓటింగ్ అవసరమే లేకుండా చేయటం ఏంటి? దానికి ఆయన వాదన ఏంటంటే అప్పుడు సభలో ఉన్న బలాబలాల ప్రకారం అది ఆమోదం పొందే పరిస్థితి లేదు కాబట్టి దాటేశారని అయిండొచ్చు. ఈ అవకాశవాదము పాలక పార్టీలకు మామూలే కదా, వారు కూడా అందులో భాగం పంచుకున్నవారే చివరి వరకు. దాదాపు ఆ చివరి ఘట్టంలో వచ్చి మెట్ల దగ్గర కూర్చోనో లేకపోతే ఇంకో నిరసన తెలిపో, లేదా కొంతమంది అదేదో కారం పొడి లాంటిది అది చల్లో, వీటి వల్ల రాజ్యాంగ రాజకీయ అంశాలు ఆపగలమని వాళ్ళు భావించారా? వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో వాళ్ళకి తమ నాయకత్వం యొక్క వైఖరి తెలీదా? కాబట్టి దీన్ని ఇంక ఇలాగే కోర్టు, సుప్రీంకోర్టు కూడా ఎందుకు సాగదీస్తుంది? సుప్రీంకోర్టు దగ్గర రాజ్యాంగమైన కేసులు చాలా ఉన్నాయి, కీలకమైనవి ఉన్నాయి. ఉన్నవాళ్లే న్యాయమూర్తులు, ప్రధాన న్యాయమూర్తులు పదవి విరమణ చేస్తున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు, అలా జరుగుతుంది. ఇదంతా ఒక రాజకీయ రాజ్యాంగ ప్రహసనం, ఇలా నడుస్తూ ఉంటాయి ఇవి. ఇవి బాగా అనుభవజ్ఞులైన ఉండేవాళ్ళు లాంటి వాళ్ళకు బాగా తెలుసు. రేపు మళ్ళీ ఇదే పార్టీలు ఇదే అంశాన్ని తమకు ప్రజల్లో ఉపయోగం కలిగిస్తుంది అనుకుంటే తీసుకోవడానికి కూడా వాళ్ళేమి గట్టిగా మాట్లాడడానికి కూడా కనీసం మాట్లాడతారు ఆ సమయానికి, తర్వాత మళ్ళీ మామూలు. అందుకనే దీన్ని ఒక సాంకేతిక సమస్య లేకపోతే కేవలం ఒక తర్కానికి సంబంధించిన సమస్య కాదు. పార్లమెంట్ నిబంధనలు పార్లమెంటరీ ప్రజాస్వామ్యం యొక్క మనుగడనేవి ప్రశ్నార్థకం చేస్తున్నాయంటే అంటే అప్పుడు ఈ పోరాటం తీవ్రంగా జరిగి ఉండాలి, ఎప్పుడో జరిగి ఉండాలి, తక్షణమే జరిగి ఉండాలి. చేయకూడదు, చేయొచ్చు. ఎవరికి తోచిన వాదన వాళ్ళు వాళ్ళు తీసుకొని అనేక కోణాల నుంచి చేస్తుంటారు. సుప్రీంకోర్టు ఏదో ఒక ముగింపు ఇస్తూ ఉంటుంది. కానీ దీనికి నిజంగా రాజకీయ ప్రాధాన్యత ఉండి ఇప్పుడు దీన్ని ఏదో ఈ విధమైన మీమాంసను లేకపోతే అంశాన్ని పదే పదే లేవనెత్తి నిజమైన నిజమైనటువంటి ప్రజాశ్రేయస్సు కోరేవాళ్ళు దీన్నే బలపరచాలి అంటే చాలామంది దీనికి కొంతమంది తమ అవసరాలను తమ సందర్భాలను బట్టి, ఇంకొక కొందరేమో ఇది ఎలా జరిగేది కాదు అన్న వాస్తవికతతో కానీ ఒప్పుకోకపోవచ్చు, లేదా అంత ఈయనకున్నంత క్రియాశీలంగా పాల్గొనకపోవచ్చు. ఆ విధంగా ఆ విషయానికి వస్తే మార్గదర్శి మీద ఆయన మాట్లాడిన దాంట్లో కూడా నిబంధనలు ఉల్లంఘించడం అవి ఏమున్నప్పటికీ అది ముగిసిపోయిన అధ్యాయం అనే ఒక భావన బలంగా న్యాయస్థానాల్లో వచ్చింది. నేను దీన్ని ఆయన కేసులు వేయటము ఆయన వాదనలో పొరపాటు ఉందని కాదు, కానీ సమయం మొదట వాస్తవంగా ముగింపు జరిగిన అప్పుడు ఎవరున్నారు? అప్పుడు వీళ్ళ పార్టీల వాళ్ళే కదా ఉన్నారు. అప్పుడు ఎందుకు ఆపలేదు? ఉదాహరణకు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన సమయంలో దాన్ని ఆధారంగా చేసుకొని ముగించారు. విభజన జరిగినప్పుడు వీళ్ళే కదా అధికారంలో ఉన్నారు. కాబట్టి వ్యక్తులకు కొంతమందికి లేదా కొన్ని రకాల బృందాలకు కొన్ని వాటి మీద వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలి, లేకపోతే దాని మీద కేంద్రీకరించాలని ఉంటుంది. దాన్ని అందరికీ అలాగే ఉంటుందని మనం చెప్పలేము. రెండోది, అన్నింటిని మించి సహజ న్యాయ సూత్రాలను ఉంటాయి. సహజ న్యాయ సూత్రం ప్రకారం ఓటింగ్ సక్రమంగా జరగాలి అన్నది సహజ న్యాయమే. అదే సమయంలో ముగిసిపోయినటువంటి ఒక కీలకమైన సున్నితమైన అంశాన్ని, అందులోనూ రాష్ట్రాల మధ్య ప్రజల మధ్య సంబంధాలకు సంబంధించిన అంశాన్ని తిరగదోడకూడదు అన్నది కూడా ఒక సహజ న్యాయమే కదా. బట్ నేను అనుకుంటాను ఇది వాదనకు ప్రత్యేకంగా వినిపించడానికి ఉపయోగపడుతున్నాము, కానీ దీనివల్ల కొత్తగా ఎవరు దీని మీద ఎక్కువగా స్పందించేసి రంగంలోకి రావటం కానీ, ఇది కొత్త మలుపులు ఏదో తీసుకొచ్చే అవకాశం కానీ ఎంత మాత్రం లేదు. ఇంకా ఆయన చెప్తున్న ఇంకో కోరిక ఉంది, జగన్ ప్రభుత్వం కూడా ఆలస్యంగా రంగంలోకి వచ్చింది, కానీ వాళ్ళు వేసిన అఫిడవిట్ ఇంకేమంటారు అది సక్రమంగానే ఉంది, దాన్నే ఈ ప్రభుత్వం కూడా కొనసాగించవచ్చు. అంత విశాల హృదయం ఉంటే ఈ ప్రభుత్వాలకు ఈ పార్టీలకు ఇలా ఎందుకు చేస్తాయి? అందుకనే ఒక మాజీ ఎంపీగా ఈ విషయంలో పిటిషనర్గా ఆయన దీన్ని చెప్పొచ్చు, కానీ దీనికి ప్రాక్టికల్ సిగ్నిఫికెన్స్, ఆచరణాత్మక ప్రభావం, ప్రాధాన్యత మాత్రం ఉండవు. మూడవది, ఏదో ఒక సందర్భంలో అందులో తమ భాగాన్ని కూడా చెప్పుకోవాలి. మిగిలిన వాళ్ళందరినీ చెప్పేసి ఆయన కాంగ్రెస్లో చివరి దాకా భాగస్వామిగా, చివరి దాకా, చివరి రోజుల దాకా, ఆ పార్లమెంట్ సభల దాకా దాదాపు నేను అనుకుంటాను కొద్ది రోజులు అటు ఇటుగా ఉన్నారు కదా. మరి అది కూడా చెప్పుకోవాలి కదా మిగతా వాళ్ళందరినీ అనే ముందు. పాలక పార్టీలకు Congress, B J P, T D P, B R S, Y C P, అప్పుడు కొద్ది రోజులు ఉన్న ప్రజారాజ్యం, వాళ్ళ వాళ్ళ రాజకీయ వ్యూహాలు అవసరాలను బట్టి వాళ్ళు నిర్ణయాలు చేస్తారు తప్ప రాజ్యాంగబద్ధంగా కానీ లేకపోతే దీర్ఘకాలిక ప్రజాస్వామిక సూత్రాలను బట్టి కానీ ఏం చేయరు.